హాయ్ మిత్రులందరికీ స్వాగతం. మనలో చాలామంది ఆప్షన్స్ ట్రేడింగ్ చేస్తుంటారు. దాదాపుగా నైంటీ పర్సెంట్ పీపుల్ అంతా కూడా రిటైలర్స్ ఆప్షన్ బయింగ్ చేస్తుంటారు. ఆప్షన్ బయింగ్ ఏంటంటే కంప్లీట్గా leveraged product, at the same time ఏంటంటే ఎక్స్పైరీ ఉంటుంది. మన stocks లాగా హోల్డ్ చేయం లాస్లు వచ్చినా కానీ. సో ఎందుకంటే చాలా డైనమిక్గా ఉండాలి. అయితే ఒకవేళ మీరు ఆప్షన్ బయింగ్ చేయాలనుకుంటే నేను కొన్ని స్టెప్స్ అనేది చెప్తాను, మేబీ మీకు హెల్ప్ అవ్వచ్చు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. దాంట్లో ఫస్ట్ ఏంటంటే మనం ఏ ఆప్షన్ ఇన్స్ట్రుమెంట్ని మనం ఫాలో అవుతున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే స్టాక్ ఆప్షన్స్ ట్రేడ్ చేయొచ్చు, ఇండెక్స్ ఆప్షన్స్ చేయొచ్చు, కమోడిటీ ఆప్షన్స్ చేయొచ్చు, కరెన్సీస్ ఆప్షన్స్ చేయొచ్చు, రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. బట్ మనం మనం ఏ పర్ మనకి పర్సనాలిటీకి మనకున్న టైంకి ఏది సూట్ అవుతుంది అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి. కొద్దిగా స్లోగా ఉంటారు, స్టాక్స్ని మీరు ఐడెంటిఫై చేయగలుగుతున్నారంటే స్టాక్ ఆప్షన్స్ అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుంది. సో లిక్విడ్ ఉన్న స్టాక్స్ని ముందు ముందు మనం వాచ్ లిస్ట్ చేసుకోవడం అండ్ ఇదంతా కూడా ఏంటంటే కంప్లీట్ ప్లాన్ అనమాట. కొంతమంది స్కాల్పింగ్ చేస్తుంటారు, ఇన్ అండ్ అవుట్ అవుతుంటారు. అంటే కొద్దిగా బై చేయటం, కొద్దిగా ప్రాఫిట్ రాగానే తీసేసుకోవడం, అఫ్ కోర్స్ స్మాల్ లాస్ వచ్చినా ఎగ్జిట్ అయిపోతుంటారు. వాళ్ళ కోసం ఇండెక్స్ ఆప్షన్ ట్రేడింగ్ చాలా బాగుంటుంది అనమాట, లైక్ బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ. బట్ అగైన్ చాలామంది గ్లోబల్ క్యూస్ని బాగా ట్రాక్ చేస్తారు. కొంతమంది ఏంటంటే నైట్ టైం ఉంటుంది కాబట్టి కమోడిటీస్ ట్రాక్ చేస్తుంటారు. అండ్ అఫ్ కోర్స్ అంటే కొద్దిగా వోల్టైల్గా ఉంటుంది, గమనించండి కమోడిటీస్ కానీ కరెన్సీస్ కానీ ట్రేడ్ చేసేవాళ్ళు. బట్ ఎనీహౌ ఏంటంటే జనరల్గా ఇన్ జనరల్ మనం చూస్తే స్టాక్ ఆప్షన్స్, ఇండెక్స్ ఆప్షన్స్ అనేది బెస్ట్ అనమాట యాజ్ ఆఫ్ now. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే క్లియర్గా ఒక స్ట్రాటజీ అనేది ఉండాలి. అంటే మనం హెడ్జింగ్ చేసినా, స్పెక్యులేషన్ చేసినా, ఇన్కమ్ కోసం చేసినా స్ట్రాటజీ అనేది ఉండాలన్నమాట. ఇన్కమ్ కోసం అయితే ఒక టైప్ ఆఫ్ అప్రోచ్ అనేది కావాలి. ఓకే, రెగ్యులర్ ఇన్కమ్ కోసం అయితే ఒక టైప్ ఆఫ్ అప్రోచ్ అనేది కావాలి. ఒక డిఫైన్డ్ స్ట్రాటజీ అనేది ముందే మనం డిసైడ్ చేసుకోవాలి. మార్కెట్లోకి వెళ్ళి స్ట్రాటజీ వెతకడం కంటే ముందే ఒక స్ట్రాటజీ మనం బ్యాక్ టెస్ట్ చేసింది, మనకు బాగా కంఫర్ట్గా అనిపించింది అని ఏంటంటే ముందే చూస్ చేసుకోవడం వల్ల మనకు ఒక కన్ఫ్యూజన్ ఉండదు. ముందు ఏంటంటే మన ఆబ్జెక్టివ్ క్లా క్లారిటీ ఉంటుంది అనమాట. అంటే మనం రెగ్యులర్ ఇన్కమ్ కోసం వచ్చాం, లేకపోతే మంత్లీ ఇన్కమ్ కోసం వచ్చాం ఇట్లా అనమాట. దానికోసం మనం ఏంటంటే ప్లాన్ ప్రకారం అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా లాంగ్ రన్లో మనం రిఫైన్ అవుతాం, మంచి రిజల్ట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ది మనం చూసుకున్నట్టయితే రిస్క్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ అనేది చాలా ఎఫిషియెంట్గా ఫాలో అవ్వాలి, ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్. దీంట్లో మనం పొజిషన్ సైజ్ ఎంత, మన స్టాప్ లాస్ పర్సంటేజ్ ఏంటి, ఓకే డైనమిక్ మూమెంట్ మూమెంట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఓవర్వెల్మింగ్గా వెళ్లకుండా, అంటే ఫోమోలో వెళ్లకుండా మనం ఏంటంటే ఒక పిక్చర్ క్లారిటీతో ఓకే నా పోర్ట్ఫోలియోలో ఎంత పర్సంటేజ్ మాత్రమే నేను ట్రేడింగ్ కోసం, ఎస్పెషల్ ఆప్షన్ బయింగ్ కోసం ఎల్కేట్ చేస్తాను, this is my risk, this is my position size అనేది ముందే డిస్కై డిసైడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు క్లారిటీ రావడం జరుగుతుంది, దాని ప్రకారం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అండ్ బేసిక్ అండర్స్టాండింగ్ కూడా very important friends, understanding the Greeks అనమాట. అంటే మనకేంటంటే theta, delta, gamma, vega, rho అనేవి ఉన్నాయి కదా, ఇవి ఆప్షన్ ప్రీమియమ్స్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. ఇన్ఫ్లుయెన్స్ చేయటం కాదు, ఆప్షన్ ప్రీమియంలో ఇన్బిల్ట్గా ఉంటాయి. వీటిని మనం అండర్స్టాండ్ చేసుకుంటే మనకేంటంటే మనం ఏ స్ట్రైక్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం, ఎందుకు సెలెక్ట్ చేసుకుంటున్నాం, మన ఆరిజిన్ ఏంటి, ఇవన్నీ కూడా క్లారిటీ రావడం జరుగుతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆప్షన్ బై చేస్తున్నాం అనుకోండి, తీటా అనేది ఎగనెస్ట్గా పనిచేస్తుంది. సో నేను ఈ ఆప్షన్ని రేపటి కోసం హోల్డ్ చేస్తే ఏమవుతుంది, ఎంత లాస్ అవుతాను, ఎందుకంటే తీటా అనేది మనకి బద్ద శత్రువు కాబట్టి ఈ విధమైన బేసిక్ అండర్స్టాండింగ్ అబౌట్ ఈ యొక్క గ్రీక్స్ అనేది ఉండటం కూడా అనివార్యం. నెక్స్ట్ మనకి ఎక్స్పైరీ డేట్స్ కూడా ఐడియా ఉండాలి. సో ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చే కొంది ఆప్షన్ ప్రీమియమ్స్ ఫాస్ట్గా డికే అవుతూ ఉంటాయి. అందుకని మనం చూస్ చేసుకునే ఆప్షన్ కూడా చాలా వైజ్గా తెలివిగా చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, నిఫ్టీ ఇక్కడ నుంచి ఒక వన్ వీక్లో టూ హండ్రెడ్ పాయింట్స్ పైకి వెళ్తుంది అనుకోండి. ఇమీడియట్గా కరెంట్ వీక్ తీసుకుంటే ఒకవేళ ఈ వీక్లో వెళ్ళలేకపోతే ఈ ఆప్షన్ కాంట్రాక్ట్ అంటే జీరో అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకని మనం ఏంటంటే కంప్లీట్గా ఈ యొక్క ఆప్షన్ కాంట్రాక్ట్స్ ఏ విధంగా అంటే ఎంత టైంలో ఉంది, మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అనేది ఒక ఐడియాతో ఏంటంటే ఈ యొక్క కాంట్రాక్ట్స్ అనేది చూస్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ మ్యాటర్ అనమాట. Next keep learning from our mistakes. మనం మిస్టేక్స్ చేస్తూ ఉంటాం, ఓకే, ఎందుకంటే హ్యూమన్స్ అప్పుడప్పుడు ఎర్రర్స్ చేయటం అనేది కామన్, అతి సహజమైన విషయం, దాంట్లో పెద్ద ఇదేం లేదు. బట్ వాటి నుంచి మనం నేర్చుకోవాలన్నమాట. అందుకోసం మన అకౌంట్స్ ఓపెన్గా ఉంచుకుని ఎక్కడెక్కడ నేను మిస్టేక్ చేశాను, దాని నుంచి నేను ఏమి నేర్చుకున్నాను, ఇంప్లిమెంటేషన్ ఏం చేయగలుగుతున్నాను, దీనికోసం ఏంటంటే మనం క్లియర్గా ఒక జర్నల్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఒక స్మాల్ బుక్ అనేది పెట్టుకొని ఈరోజు నేను ఈ మిస్టేక్ చేశాను, దాని నుంచి ఇది నేర్చుకున్నాను, ఎలాంటివి చేయకూడదు, అట్లా మనం ఏంటంటే ఫ్రేమ్ వర్క్ అనేది రిఫైన్ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా మంచి యాక్యురసీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మనకి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఎస్పెషల్లీ ఈక్విటీ ఆప్షన్స్ కానీ లేకపోతే ఇండెక్స్ ఆప్షన్స్ చేసినా సరే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్బీఐ మీటింగ్ ఉంది, మనం తెలియక ఏదైనా ట్రేడ్ తీసుకున్నప్పుడు వోల్టైల్గా ఉంటుంది, ఇవన్నీ తెలియాలి. కొన్నిసార్లు స్టాక్ ఆప్షన్స్ బయింగ్ అని of course call option put option buy చేస్తున్నాం అనుకోండి, దాంట్లో ఏం జరుగుతుంది అనేది తెలియాలన్నమాట. తెలియకుండా మనం డైరెక్ట్గా వెళ్ళేసి మంచి డిస్కౌంట్లో ఉందని బై చేయడం, లేకపోతే పెరిగిందని సెల్ చేయడం ఇలా కాదు. అసలు ఏంటి డైనమిక్స్ ఏం చెప్తుంది, ఏంటి దాని మీద ఏదైనా న్యూస్ ఉందా, ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది మనం గ్యాదర్ చేస్తూ ఉండాలి. అయితే ఆప్షన్ బయింగ్లో మనం చేయకూడదు ఏంటంటే మన అవసరాల కోసం ఉన్న డబ్బు, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం, లేకపోతే మ్యారేజ్ కోసం, లేకపోతే ఏదన్నా ఎమర్జెన్సీ కోసం ఉన్న ఫండ్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం పొరపాటును కూడా ఆప్షన్ బయింగ్లోకి తీసుకురావద్దు. మీ దగ్గర కొద్దిగా ఎక్సెసివ్ అమౌంట్ ఉంది, అది పోయినా పర్లేదు అనిపిస్తే అటువంటి చిన్న అమౌంట్స్ మాత్రమే ఆప్షన్ బయింగ్ అనేది యూజ్ చేయండి. ఎందుకంటే ఇది డబుల్ సైడెడ్ స్వాడ్ అనమాట, leverage product, so high risk అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది కాబట్టి అందుకని నేను ఇది చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏం చేయకూడదంటే, అంటే మనకు ఫోకస్ ఉండాలి. ఎస్పెషల్లీ మనం బయింగ్ చేసినా సెల్లింగ్ చేసినా ఓకే, మనం ప్రాఫిట్లో ఉన్నా సరే కొంతమందికి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు ఏంటంటే బ్రోకర్స్ అంటూ గవర్నమెంట్ అనమాట, వాళ్ళ ట్యాక్సెస్ ఉంటాయి, అది కూడా గమనించుకోండి. ఓవర్ ట్రేడింగ్ చేస్తుంటే కూడా కంట్రోల్ చేసుకోవడం, అన్నెసరీ ట్రేడ్స్ తీసుకోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనం బ్యాకప్ మైండ్లో పెట్టుకొని ఏది ట్యాక్సెస్ పడతాయి, మనం అనవసరంగా వాళ్ళకి చెల్లించాలి అన్న ఉద్దేశం కూడా ఉంచుకొని చాలా జాగ్రత్తగా ముందుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఎప్పుడు కూడా లాసెస్ని మాత్రం చేజ్ చేయొద్దు. ఓకే, సో లూజింగ్ ట్రేడ్ని యావరేజ్ చేయటం, ఇంకా ఎక్కువగా ఇంకా క్యాపిటల్ యాడ్ చేసి లూజింగ్ పొజిషన్ కవర్ చేసి కొద్దిగా బ్రేక్ ఈవెన్ పాయింట్కి రాగానే, అంటే కొద్దిగా ప్రాఫిట్కి రాగానే ఎగ్జిట్ అవ్వాలి, ఇటువంటివి మాత్రం పెట్టుకోవద్దు. లూజింగ్ ట్రేడ్స్ మాత్రం పొరపాటును కూడా యావరేజింగ్ అనేది యూజ్ చేయొద్దు. ఎస్పెషల్లీ ఎమోషనల్గా అసలు మాత్రం ట్రేడ్ చేయొద్దు. కామ్గా ఉన్నప్పుడు మన యొక్క ట్రేడ్ సెటప్ అనేది అనిపించినప్పుడు మాత్రమే ట్రేడ్స్ అనేది ప్లాన్ చేసుకోవాలి. అండ్ డెఫినెట్గా మీ యొక్క ప్లాన్ లేకుండా ఆప్షన్స్ ట్రేడింగ్ అసలు చేయొద్దు. ఎందుకంటే కొంతమంది ఇంపల్సివ్ ట్రేడింగ్ చూసుకుంటారు. ఒక్క ట్రేడ్లో నేను ఒక పదివేలు సంపాదించాలి, లక్ష రూపాయలు సంపాదించి, కోటి రూపాయలు సంపాదించాలి, ఇటువంటి క్విక్ డెసిషన్స్, ఇంపల్స్ బిహేవియర్ అంటారు. దానివల్ల ఏంటంటే చాలా వాటికి హిస్టరీ చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ డిజాస్టర్సే కనిపిస్తున్నాయి. అటువంటి ప్లాన్ కానీ, ఆశలు కానీ, అటువంటి ఆలోచనలు కానీ రాయకుండా ఒక సిస్టమేటిక్గా మార్కెట్లోకి ఎంటర్ అవ్వడానికి ప్రయత్నించండి. దాని తర్వాత ఎక్స్పైరేషన్ డేట్ దాకా కూడా హోల్డ్ చేయొద్దు. మ్యాక్స్ హోల్డింగ్ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి అట్లీస్ట్ టూ త్రీ డేస్ అనమాట. ఇంకంతకు మించి మ్యాక్స్ డేస్ హోల్డ్ చేస్తాము, లాస్ట్లో ఏదో అవుతుంది అట్లా ఆలోచించదు. మేబీ ఒకటి వన్ టూ టైమ్స్ మనకి మంచి ప్రాఫిట్ రావచ్చు, కానీ ఈ ఎక్స్పైరీ దాకా హోల్డ్ చేయడం అనేది పెద్ద డిజాస్టర్ అనమాట. ఎందుకంటే తీటా అనేది తినేస్తూ వస్తుంది, ప్రాఫిట్స్ అనేది కరిగిపోతూ ఉంటాయి. అందుకే ఎంత క్విక్గా మనం ప్రాఫిట్ తీసుకోగలిగితే తీసుకోండి, అంత క్విక్గా బయటికి రావడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను బై చేశాను లాస్ట్ ఫ్రైడే లేకపోతే లాస్ట్ ఎక్స్పైరీ రోజు చూద్దాంలే అంటే కుదరదు అనమాట. ఆప్షన్ బయింగ్లో చాలా డైనమిక్గా మనం ఏంటంటే అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక లాస్ట్ పాయింట్ ఏంటంటే technical analysis and fundamental analysis అనేది తరువుగా ఫాలో అవ్వండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్గా ఏదైనా ఇంపార్టెంట్ లెవెల్ బ్రేక్అవుట్ అవుతుంది అనుకోండి, దాన్ని ఫాలో అవడానికి ట్రై చేయండి విత్ the broader market అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే లాస్ట్ కొన్ని నెలల నుంచి కూడా బుల్లిష్ మార్కెట్ అనేది కంటిన్యూ అవుతూ వస్తుంది. సో ఈ యొక్క డైనమిక్ని మనం డైనమిక్స్ని మనం అండర్స్టాండ్ చేసుకొని దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనం కాల్ బై చేయడం, లేకపోతే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయినప్పుడు ఏంటంటే మనం కాల్ అనేది బై చేయడం. ఎందుకంటే మార్కెట్ ఆ విధంగా మూవ్ అవుతుంది. అదేవిధంగా బేర్ మార్కెట్లో ఉందనుకోండి, అప్పుడు బేర్ మార్కెట్ తగ్గట్టు డైనమిక్గా ఏంటంటే మన యొక్క స్ట్రాటజీ అనేది అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఓన్లీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర పుట్టు బై చేయటం, లేదంటే ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ బ్రేక్అవుట్ అయినప్పుడు ఏంటంటే పుట్టు బై చేయటం అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఆర్గనైజ్డ్గా వెళ్తే డెఫినెట్గా మనం ఇంప్రూవ్మెంట్ అనేది జరిగే అవకాశం కనిపిస్తుంది. సో ఇవి వెరీ బేసిక్గా ఆప్షన్ బయర్స్ ఫాలో అవ్వాల్సిన స్టెప్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.